హాయ్ అండి, అందరికీ నమస్కారం. నల్గొండ SP ని కలిసిన ట్రాన్స్ జెండర్స్, ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మనకు పూర్తి సమాచారం అనేది అర్థమవుతుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. తెలంగాణలో ఉన్న నల్గొండ పట్టణంలో కొంతకాలంగా ట్రాన్స్జెండర్స్ నివసిస్తున్నారు. ఎప్పటి నుండో అందరూ కలిసి భిక్షాటన చేస్తూ వచ్చిన డబ్బుని కొంతవరకు సేవింగ్స్ చేసుకుంటున్నారు. అనగా అందరూ కలిసి స్వల్ప మొత్తంలో డబ్బును దాస్తూ ఉన్నారు. అలా డబ్బును దాయగా కొంతకాలానికి అందరూ కలిసి నల్లగొండ పట్టణంలోని శ్రీనగర్ కాలనీలో తమ సొంత నివాసం కొరకు స్థలం కొన్నారు. కానీ అక్కడ నివసిస్తున్న చుట్టుపక్కల ప్రజలు ఇక్కడ మీరు ఇల్లు కట్టుకోకూడదు అని స్థానికులందరూ అడ్డుకుంటున్నారు. అనంతరం ఆ సంఘం అధ్యక్షురాలు నందిని నల్గొండ ఎస్పీ శరత్ చంద్ర పవార్ను కలిశారు. మేము ఎంతో కష్టపడి కొన్న ఇంటి స్థలంలో అక్కడ స్థానికులు మమ్మల్ని ఇల్లు కట్టుకోకూడదు అని అడ్డుకుంటున్నారని చెప్పారు. ఎస్పీ త్వరలో అందరికీ న్యాయం జరిగేలా చూస్తానని చెప్పారు.